ప్రతి
దీంట్లో రోజాని పెడదామని ఎందుకు ఐడియా వచ్చింది? రోజా అసలు ఆవిడ అప్పటికి మ- పెద్ద స్టార్ కదా అప్పటికే.
రోజా మూడు ఫిల్మ్స్‌లో పెద్ద హీరోయిన్, మేము ఇద్దరం చాలా సినిమాలు చేసాం. మేము ఇద్దరం కూడా బయట రోజా గారు నేను బాగా క్లోజ్.
ఉమ్.
నాయుడు గారి సినిమాలో రోజాని బుక్ చేసినప్పుడు అండి, రోజా డాన్స్ నేర్చుకున్నాను. నేను ఫస్ట్ రోజాని చూసిన అక్కడే.
ఉమ్.
దాని తర్వాత సర్పయాగం అనుకుంటా, అవునా?
సర్పయాగం. ఉమ్.
సర్పయాగంలో రోజా హీరోయిన్. అప్పటికి మనం వచ్చి నాలుగైదేళ్ళు అవుతుంది అప్పటికే.
అప్పటికి అవును సార్.
తను చాలా బాలకృష్ణ గారి పక్కన, చిరంజీవి గారు అందరి పక్కన హీరోయిన్గా చేస్తుంది. నేను దాంట్లో విలనో కామెడీయో కామెడీ విలన్ ఏదో చేస్తూ రోజా క్లోజ్. తర్వాత కాలక్రమేణా రోజా కొంచెం ఖాళీ అయ్యిందండి. ఇట్లో నేను బిజీ, మూడు ఫిల్మ్స్లో బిజీ అయ్యాక అర్జెంటుగా వేరే అమ్మాయిని చూడవలసి వచ్చింది.
ఉమ్.
కొన్ని అనుకోని కారణాల వల్ల, అంటే ఈ అమ్మాయి తిరుపతి మొక్కు, సురేఖ వాణి గారు ఏదో అవ్వటం, మొత్తానికి ఎందుకో ఎవరెవరిని చేద్దాం చాలామంది ఎవరెవరిని అంటే అర్జెంట్ డేట్ దగ్గరికి వచ్చింది.
ఒక్క నిమిషం, ఇక్కడ కొ- కొ- కొంచెం డౌట్ నాకు. అసలు సురేఖ వాణిని ఆవిడ తిరుపతి మొక్క లేకపోతే అది నా నాలాంటి వాళ్ళంతా మీరిద్దరు మొగుడు పెళ్ళాలని అడిగితే మార్చేశారు.
చిచ్చిపాప
అట్లా పుకార్లు ఉండే కదా.
అపాన్ my profession అండి.
అంటే నా చిచ్చి నీ మీద నీ మీద నీ మీద డౌట్లు ఏం లేవు నాకు.
లేదు లేదు, సరదాగా ఇప్పుడు ఫోన్లో మాట్లాడదాం. ఏ కాదు కాదు, అపాన్
నీ శీలం మీద కానీ ఆమె శీలం మీద కానీ డౌట్లు లేవు. కానీ అప్పట్లో నిజంగా వీళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలన్న లెవెల్లో ఉండేది.
అని ఉండేదండి. అవును, ఆ డౌట్ వచ్చి మా ఆవిడ కూడా ఎప్పుడు బయటికి రాని రెండు మూడు సార్లు షూటింగ్ కూడా వచ్చింది. సరదాగా అంటున్నా. ఏ ఎవరు నమ్మినా నమ్మకపోయినా సురేఖ వాణి గారినండి వన్ ఇయర్ ఆవిడ ఎలా ఉంటుందో నాకు తెలియదు. నా పక్కన చేసిన ఎందుకు చెప్పమంటారా, నా పర్సనల్ మేకప్ మ్యాన్ మళ్ళీ ఆ కంపెనీ మేకప్ మ్యాన్.
ఉమ్. ఉమ్.
మార్నింగ్ ఆ అమ్మాయి ఫోర్ ఓ క్లాక్ వచ్చండి, వెనకాల జడ మొత్తం అంతా మేకప్ వేసుకొస్తే అప్పుడు చూసేవాళ్ళు లొకేషన్ షార్ట్లో. ఆ రెండు మూడు ఎపిసోడ్లు అయిపోయాక నేను ఫస్ట్ వెళ్ళిపోతానండి. మళ్ళీ ఆవిడకి మేకప్ తీయటానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, నేను ఉండను. ఆ మేకప్ తప్పితే వేరే మేకప్లో నేను ఎప్పుడు ఆవిడ చూడలేదండి.
ఉమ్.
ఒకరోజు ఇప్పటికే ఆవిడ అంటుంది ఎప్పుడైనా కనిపిస్తే, ఒకరోజు నేను మురళీకృష్ణ గారిని కలవటానికి మెట్లు ఎక్కుతున్నా ఆఫీస్లోకి వెళ్ళటానికి, ఒక అమ్మాయి దిగుతుందండి.
ఉమ్.
హాయ్ అండి శివాజీ గారు అంది.
ఉమ్.
వాయిస్ ఎక్కడ విన్నాను అనిపిస్తుంది కానీ హాయ్ హాయ్ అమ్మా ఎంప్లాయ్ ఏమో అనుకుని వెళ్ళిపోయాను. మన్నాడు ఇంకొన్ని నెలల తర్వాత షూటింగ్ వస్తే ఏంటండి అసలు పలకిస్తే కూడా పలకలేదండి, నువ్వు అనుకూడదమ్మా సారీ నేను ఎంతవరకు హెయిర్ ఉంటే ఎవరు అనుకున్నాను నేను.
<laughs>
దాని తర్వాత మీ ఇద్దరం కలిసి సినిమాలు నా ఓన్ ప్రొడక్షన్ కూడా చేస్తుంది అమ్మాయి.
ఉమ్.
నా ఓన్ ప్రొడక్షన్ కూడా రెండు సీరియల్స్ నాతో యాక్ట్ చేసింది.
ఉమ్.
చాలా మంచి అమ్మాయి, చాలా కంఫర్ట్గా ఉండేది.
రోజా దగ్గర నుంచి మధ్యలో వెళ్ళాం సురేఖ వెళ్ళాం రోజా సంగతి.
అయితే సురేఖ వాణి గారు ఏదో మొత్తానికి ప్రాబ్లం వచ్చింది, అర్జెంటుగా మార్చాలంటే ఏం చేయాలంటే నేను నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా నా చేతిలో పెట్టినప్పుడు. ఇప్పుడు మా ఇద్దరిది మీరు అన్నట్టు మూడు పిల్లలు అనుకుంటూ మా ఇద్దరిది సూపర్ డూపర్ హిట్ అయిపోయాక మళ్ళీ నేను కొత్త అమ్మాయిని తీసుకొచ్చాను అనుకోండి, తత్త తత్త అంటే నేను వెనకపోతాను మళ్ళీ.
అవును. అవును. అవును.
రోజా గుర్తొచ్చింది.
హ్మ్.
అంటే రోజాకి ఫోన్ చేశాను.
హ్మ్.
ఒకసారి అర్జెంటుగా వస్తాను కలవాలంటే, శివాజీ నేను ఇక్కడే ఉంటున్నాను, మన పంజాగుట్ట దగ్గర ఒక అపార్ట్మెంట్స్ ఏదో దాంట్లో ఉంటున్నానంటే అదే రోజు వెళ్ళా. ఏంటి అని, రోజా ఇలా నేను మూడు ఫిల్మ్ చేస్తున్నాను, ఏ చూస్తాను చాలా బాగుంది అన్నాను. నాతో చేయకూడదు కదా, డెఫినెట్గా చేస్తాను శివాజీ, ముందు డేట్లు చెప్పు అంది.
హ్మ్.
రేట్లు డేట్లు రెండు చెప్పానండి, మీరు చెప్తే నమ్మరు. సురేఖ వాణి గారితో ఎంత కంఫర్ట్, ఎందుకంటే ఒక వ్యక్తి చేశాక మళ్ళీ రెండో వ్యక్తి ఎవరు చేసినా కూడా పేరు రావటం ఇంపాసిబుల్. అమృతం నన్ను గుర్తుపెట్టుకుంటారు తప్పితే నా తర్వాత ఎంతమంది చేసినా సరే గుర్తుపెట్టుకోరండి.
అవును.
అలాగే వాళ్ళు చేసాక నేను చేసినా అంతే.
అవును. అవును.
రోజా వచ్చి ఒక పెద్ద హీరోయిన్, ఆ అమ్మాయి వచ్చి సెట్కి వచ్చి తిని ఏమనుకున్నా అంటే, ఓ ఇంతకుముందు చేస్తే మేము ఒక రోజు లాస్ట్ డే మూడు ఎపిసోడ్లు చేయాలి, ఫస్ట్ డే రెండు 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 మూడు చేయాలండి, అయ్యే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ డేనే మూడు ఎపిసోడ్లు చేసింది రోజా.
హ్మ్.
ఒకరోజు నాకేదో ఫారెన్ వెళ్తానని చెప్పి మార్నింగ్ సెవెన్కి వచ్చండి, అంత పెద్ద హీరోయిన్, అప్పుడు పాపులర్ హీరోయిన్, ఐదు ఎపిసోడ్లు చేసి అన్న మీరు ప్రొడ్యూస్ చేశారు, ఐదు ఎపిసోడ్లు చేస్తే ఎవరి వల్ల అవుతుందండి?
అబాబా! ఇంపాసిబుల్. ఇంపాసిబుల్.
రోజా గారు చేశారు.
హ్మ్.
ఆశ్చర్యపోయాడు సెట్ సెట్ అంతా.
హుహు.
ఐదు ఎపిసోడ్లు అంటే మాట అన్న, ఐదు సార్లు డ్రెస్సులు మార్చాలి, మేకప్ ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే అండి ఒంటి గంట రెండు అయింది ఆ రోజు.
హ్మ్.
నాకు అంత హెల్ప్ చేసింది.
హ్మ్.
అదే ఫస్ట్ ఇది నేనే తీసుకొచ్చాను ఒక విధంగా రోజా గారిని.
అవును.
మరి అంతకుముందు చేసినట్లయితే దాని తర్వాత అత్త కోడల్లోనూ ఇంకో ప్రోగ్రాము, బతుకు జట్కా బండ్లు లాంటివి ఉన్నాయి కదా చేసినట్టు ఫస్ట్ టీవీలో నాకు తెలుసు అది.
ఈ తర్వాత చాలా చేసింది. తర్వాత చాలా అవును.
అవును,
బ్రహ్మాండంగా చేసింది అప్పట్లో. ఈ మా ఎలక్షన్‌లో గొడవలేంటి తర్వాత ఆ సీరియల్స్ అవన్నీ?
నా పట్టింపు చేసుకుని ఐదేళ్ళు అయింది నా మూవీ ఆర్టిస్ట్ వెళ్ళాను.
నువ్వు వదిలేసావా?
మళ్ళీ మెట్టు ఎక్కలే ఈ రోజు వరకు. మళ్ళీ నేను మెట్టంటూ ఎక్కితే ప్రెసిడెంట్గాను సెక్రటరీగాను, ఎందుకంటే ఆ ఒక్క కోరిక ఉండిపోయింది, అది అయిపోయే కోరిక. మీలాగా బిల్డింగ్ కడతాను ఎప్పుడు ప్రామిస్ చేయలేదండి. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ కడతా అన్నా, ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ కావాల్సిన అన్నీ సర్దేశాక ఇది వచ్చింది.
<chuckles>
దీంట్లో ఎవరు తప్పు ఇప్పుడు నేను పట్టించుకోనండి, వేస్ట్ మీరు అన్నట్టు. ఎందుకంటే మనకి సైట్ అన్నీ అయిపోయినాయి అసలు.
ఓల్డ్ ఏజ్ హోమ్ సైట్ ఉంది కదా! సైట్. హ్మ్.
విషయం మీరు అన్నారు కాబట్టి చెప్పండి, డల్లాస్లో ప్రెసిడెంట్గా నేను మాట్లాడి ఒకటి చెప్పాను, ఎవడైనా హైదరాబాద్ వస్తే రామోజీ ఫిలిం సిటీ చూశాక Chiranjeevi old age gold age home అని పేరు పెట్టారు కృష్ణారెడ్డి గారు.
హ్మ్.
నేను ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ వదిలే గోల్డ్ ఏజ్ హోమ్ అని పెడదాం అన్నారు.
హ్మ్.
నాకు నచ్చి చిరంజీవి గోల్డ్ ఏజ్ హోమ్ దాన్ని చూసి వెళ్తారు, అంత బాగా చేస్తాను.
హ్మ్.
అది చేయకపోవటం అనేది బాధగా ఉంటుంది. ఇక్కడ ఎవరు తప్పండి, ఇప్పుడు నేను ఏం చెప్తాను పేర్లు చెప్పి రేపు పొద్దున్న ఏదో ఫంక్షన్లోకి వెళ్తాం, ఒకళ్ళు మొక్కలాంటి తిప్పుకుని తిరుగుతుంటాం.
ఇక సైట్ ఎక్కడ?
ఎవ్వరు లేదండి.
సైట్ కొన్నారా? కొనాలా?
చిన్న శ్రీశైలనాథ్ నా మిత్రుడు యూసఫ్ కూడా, నేను చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం బాగా.
చేసారా? హ్మ్. అవును. అవును.
తను పట్టుబట్టి ఒక చోట ఇప్పించాడు అప్పట్లో.
సైట్.
దీంట్లో కట్టుకో, ఈ ఊరోళ్ళకి కొంచెం రోడ్డు వేసి పెట్టు, నేను స్కూల్ కూడా కడతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేంటంటే ఈవెంట్స్ నా చేతి ఫింగర్ టిప్స్ అన్నాయి. నేను ఈ మురళీమోహన్ గారి దగ్గర ఇక్కడ నేర్చుకున్న ఈవెంట్స్ ఎలా చేయాలి అంటే ఎన్ని కంట్రీస్లో ఈవెంట్ చేశా.
అవును.
నేను అడిగితే అందరు ఆర్టిస్టులు వస్తారు. ఒక్కొక్క ఈవెంట్ చేస్తే ఒక కోటి రూపాయలు తీసుకొస్తారండి, స్కూల్ కట్టడం ఒక కోటి రూపాయలు అయిపోతుంది కదండి.
అవును.
ఆ కాన్ఫిడెన్స్ అన్న
కానీ ఈవెంట్లు చేయటప్పుడు మనం సినిమా ఆర్టిస్టులు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తుంటే బా బయట కామన్ మ్యాన్ అనుకునేది ఇంత ఇంత కోట్లు కోట్లు. ఇప్పుడు అప్పుడు మీరు చేసిన రోజుల్లో మేము క్రికెట్ మ్యాచ్ ఆడి కోటి రూపాయలు చేసిన రోజుల్లో నిజంగా పెద్ద రెమ్యునరేషన్లు ఉండేవి కాదు. బట్ ఇవాళ ఒక్కొక్కళ్ళు వంద కోట్లు యాభై కోట్లు ఉంటున్నప్పుడు మనం తీసుకొచ్చే కోటో రెండు కోట్లు మూడు కోట్లు ఐదు కోట్లు అనేది చాలా మీ చిన్న అమౌంట్. మనం క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు మూడో క్రికెట్ మ్యాచ్కో నాలుగో క్రికెట్ మ్యాచ్కో నేను వెంకటేష్ గారు అన్నారు, మేము కావాలంటే డబ్బులు ఇస్తాం కదండి, ఇచ్చే వచ్చే వచ్చి కోటి రూపాయల కోసం ఇదంతా ఎందుకు శ్రమ ఎందుకు, మనం ఐదారు రోజులు రిహార్సల్స్ చేసి క్రికెట్ మ్యాచ్కి కాదు ఏదో మామూలు ఈవెంట్ చేస్తాం ఈవెంట్కి అన్నారు ఆయన.
ఈవెంట్ అండి, ఈవెంట్
ఐదారు రోజులు మేము రిహార్సల్ చేసి మీకు డేట్లు ఇచ్చి అది చేసే బదులు తలా కోటి రూపాయలు ఇస్తే మీకు ఇంకెక్కువ వస్తుంది కదా అని.
సార్. అప్పట్లోనండి నిజం మీరు అన్నది అన్న మీరు అన్నది కరెక్టే అండి.
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఈజీ కదా అది
ఇప్పుడు మన ముందు ఏం చేస్తే మనం అదే చేస్తామండి. మా ముందు ఏం చేశారు, క్రికెట్ మ్యాచ్ పెట్టారు.
ఈవెంట్లు చేయడం.
దాని తర్వాత నేను సెక్రటరీ, మోహన్ బాబు గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు క్రికెట్ మ్యాచే పెట్టాం.
అవును.
అది వచ్చింది కానండి, నాకు ఎక్కడ డబ్బులు ఇస్తారని తెలిసిన ఒకసారి చెప్పమంటారండి. చిరంజీవి గారు డల్లాస్లో ఉన్నాను నేను, చిరంజీవి గారు ఎయిర్పోర్ట్లో దిగుతున్నారు, ఆయన స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు. వస్తే ఆయన పికప్ చేసుకోవడానికి నేను శ్రీకాంత్ ఆ వేరే ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. పికప్ చేసుకుని వస్తుంటే లిమోజిన్ కార్లో ముగ్గురం వస్తున్నాం. మధ్యలోను ఇప్పుడు శివాజీ మనకి అగ్రిమెంట్ అది ఎంత అయింది అంటే, అన్న ఇది ఇలా ప్రోగ్రామ్ కోటి రూపాయలు అన్నారు. ఈ కోటి రూపాయలకి మనం ఎందుకు, నేను ఇచ్చేవాను కదరా కోటి రూపాయలు అన్నారు. నాకు ఫస్ట్ థాట్ నిజమే కదా, ఈయన సైరే షూటింగ్ ఆఫీస్కి వచ్చాడు, ఈయన ఇక్కడికి వచ్చినా కోటే వస్తుంది, మనం అక్కడ హ్యాపీగా అక్కడ ఉన్నా కూడా కోటే వస్తుంది కదా అనుకున్నాను.
అవును.
కానీ ఈ టెన్షన్లో ఉన్నాను, ఇంతమంది ఆర్టిస్టుల చేతులు వీళ్ళందరినీ ఒకనేమో లండన్ పంపించాలి షూటింగ్కి, ఇంకొకరేమో ఇంకో చోటుకి పంపించాలి, నిద్రాహారాలు లేవండి.
అవును.
మూడు రోజులు ఇందులో ఏం తింటున్నామో తెలియదు, ఏం తెలియదు.
అవును.
నాకు చిరంజీవి గారు వెళ్ళిపోయే వరకు వాళ్ళు నిజంగా చెప్పలేను, పడుకోలేదు సార్.
అదే ప్రాబ్లం ఏంటంటే పాపం వాళ్ళు ఏమి డిమాండ్ చేయరు, వాళ్ళు చాలా కోఆపరేటివ్గా ఉంటారు, మనం మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటాం.
మరి పడాలి కదా అంతమంది ఇండస్ట్రీ మొత్తం ఆపేసండి.
అని మరి వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు పడాలి తప్పదు కదా.
ఇక్కడ పది మంది హీరోస్ని హీరోయిన్స్ని తీసుకుని నేను వెళ్ళి అమెరికా డల్లాస్లో కూర్చుని ఇక్కడ ఇండస్ట్రీ షూటింగ్ ఏం జరుగుతుందండి ఇక్కడ పది మందిలో ఐదు రన్ ఇక్కడ ప్రొడ్యూసర్లు వాళ్ళు తిట్టుకుంటారు కదా నన్ను.
అవును. అవును.
నిజంగా చెప్తే ఆ కోటి రూపాయలు ఇస్తే కంఫర్ట్ అండి. ఈ షూటింగ్లు జరిగాయి కానీ ఏదో ప్రోగ్రామ్ చేద్దాం, దీన్ని ఇన్స్పిరేషన్గా ఇంకోటి తీసుకుంటాం.
<chuckles>
రాగానే ప్రభాస్ దగ్గరికి వెళ్ళాం, ఆయన రెండు కోట్లు ఇస్తాను అన్నాడు.
నేను ఆయనే ఇచ్చేస్తాను.
ఇంకెందుకు ప్రోగ్రామ్ చేయడం ఎందుకు, ఆ రెండు కోట్లు ఇచ్చేస్తాను మీకు ఎప్పుడు కావాలి చెప్పండి అన్నాడు.
<chuckles>
బ్లాంకు. ఈ రెండు ఇలా అయితే ఎంత చాలా ఈజీ కదండి ఇలా అయితే కట్టడం. ఓల్డేజ్ హోమ్ ఎంత అవుతుంది, ఐదారు కోట్లు అవుతుంది. అద్భుతంగా నేను కేరళ డిజైన్ వేయించాను.
అవును.
పైగా కేఎల్ నారాయణ గారు లాంటి నెంబర్ వన్ కాంట్రాక్టర్ నేను ఫ్రీగా చేసి పెడతాను, మీరు డిజైన్ అయితే తెచ్చుకోండి, మిగతా ఏర్పాట్లన్నీ మీరు చేసుకుని నేను వస్తాను, నేను చూసుకుంటాను మొత్తం అంటే అన్నాడు.
ఓకే. ఓకే.
నా ఉద్దేశంలో ఏడు ఎకరాలు అయిపోయింది.
మధ్యలో
అదే.
అయిపోయేది పాపం. మీరు అన్నట్టు ఇందాక అన్నారే ఎవడుంటాడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ ఆఫీస్ కొట్టి, నిజంగా టూ బెడ్రూమ్ ఫ్లాట్ చాలండి అక్కడ.
<chuckles>
కానీ అది సిటీ సెంటర్లో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఊరవతల ఎక్కడికే రారు, ఈ ఊరవతల ఎక్కడో పెట్టే అనుకున్నప్పుడు వేస్ట్ అండి.
అవును. అవును. వేస్ట్.
కానీ ఓల్డేజ్ హోమ్ నేను కాకపోయినా సార్ వాళ్ళు నాకు హుషారు తగ్గిపోయింది. ఇప్పుడు నేను నేను కూడా ఎలా అయింది, మనకి ఇంత మన సినిమాలు మనం చేసుకుందాం శుభ్రంగానే హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, లైఫ్ అని పడిపోతుందిగా. ఒక మంచి పని చేసి మాట అనిపించుకునే కన్నా శత్రువు లేనోడికి నేను నిజంగా అజాత శత్రువు ఉంది, నాకు ఎవరు శత్రువులు ఉండరు.
అవును.
నేను పెద్ద హీరోని ఎలా చూస్తాను, జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఎలా చూస్తాను.
హుహుహు.
నమస్కారం పెడితే ఇద్దరు ఒకటే ఉంటుందండి.
అవును.
అవును,
అవును.
వాళ్ళు ఒకలా పెట్టి వీళ్ళు ఒకలా పెట్టండి.
హ్మ్.
అందుకని నాతో ఒకసారి ఫ్రెండ్షిప్ చేస్తే జీవితాంతం ఉంటారు.